International standards తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది the Creek Planet Schools and Ambitus World Schools.
కడుపు మసిలి బయటికి వెళ్తున్నాం. ఇలా రాష్ట్రంలో రైతుని రాజుని చేసిన వ్యక్తి ఆయన. ఆయన ఒక స్వతహా రైతు కాబట్టి ఆయన అన్ని తెలుసు. ఇలా రాష్ట్రంలో రైతు రాజు కాలేదు. ఎద్దేరు చేసిన రైతు బాగుపడే చరిత్ర కాబట్టి ఇలా ఎద్దేరుస్తుంది, రైతు ఏడుస్తుండు. మా ప్రాంతంలో ఇప్పుడు డిసెంబర్ 21 తారీఖు కూడా రైతు భరోసా పడలేదు, కాలువ నీళ్లు బంద్ అయినాయి, చచ్చిపోయిన వాళ్ళు రైతు బీమా రావట్లేదు. అన్ని బోగస్ హామీలు, బోగస్ దండగా. 200 కోట్లు పెట్టి ఫుట్బాల్ ఆడొచ్చు కానీ తులం బంగారం ఇచ్చేసి కాడగట్లేదు.
మొత్తం అంతా అప్పులు చేసిపోయారు, ఏడికెళ్ళి దేవాల.
అవునండి, అప్పే చేసిండు కేసీఆర్. దేనికి చేసిండు అప్పు? ఆడపిల్లకి పెళ్లి చేయడానికి. ఇప్పుడు నా చెల్లె బిడ్డ ఉంటది పెళ్లి అనేది అన్న అంటే 10,000 ఇస్తా. కేసీఆర్కి ఏం వస్తుంది? లక్ష రూపాయలు ఇచ్చిండు. ఏమొస్తాయి? రైతు బంధు మీద రైతుకి సొంత భూముల పెట్టుబడి ఓకే
బ్రహ్మరథం పడుతున్నారు.
మరి ఒక విమర్శ ఉంది కదా, కేసీఆర్ గారు అసలు బయటికే రారు, అసెంబ్లీకి రారు అనేది. మరి ప్రజలందరూ ఎదురు చూస్తలేరా కేసీఆర్ గారు మా గురించి పోరాటం చేయాలని?
మేడం, ఆరోగ్య కారణాల రీత్యా ఎవరికైనా ఏదైనా ఉంటే ఆయనకి ఇప్పుడు ఏజ్ కూడా చూసుకోవాలండి, వయసు కూడా చూసుకోవాలి. వయసు ఆరోగ్య రీత్యా కారణంగా ఎవరు అంత బయట అంత పర్ఫెక్ట్ గా తిరగలేరు. ఆయన వచ్చినా కూడా ప్రజల పక్షాన మాట్లాడడానికి చూస్తారు. ఇప్పుడు ఆయన కూడా వచ్చింది కూడా దేనికోసం? ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి ప్రజలకు మనం తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజలు మనకు బాధ్యత ఇచ్చిర్రు, ప్రతిపక్ష హోదాలో కూర్చోబెట్టినా మన ప్రజల కోసం పోరాటం చేయాలి కాబట్టి ఆ విధంగా ముందుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ముందుకు వస్తున్నారు. ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజల ముందు ఉంచడానికి ముందుకు వస్తున్నారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.